అసలు ఎందుకు చేశాడు దేవుడు నిన్ను నన్ను మనల్ని అంటే, మన కోసం మనం బతకటానికి మనల్ని చేయాల. కానీ ఈరోజు జనాన్ని చూడండి, మీరు సమాజాన్ని చూడండి. సమాజం బ్రతుకుతున్నదంతా సృష్టికర్తను గురించి కాదు, సృష్టికర్త కోసం కాదు. ఎవరి కాళ్లే తమ కోసం తమ బతుకుతున్నారు. అరే అసలు నేను ఒకడిని ఉనికిలోకి వచ్చానంటే నన్ను ఉనికిలోకి తెచ్చినోడు ఎవరు? అసలు ఇంతమంది ఉంటే నన్ను ఎందుకు పుట్టించాడు? నా జన్మ వెనక ఆయనకున్న ప్లాన్ ఏంటి, ప్రణాళిక ఏంటి, ఉద్దేశం ఏంటి? ఫ్యాన్ తెచ్చుకున్నామంటే ఇంటికి ఎందుకు తెచ్చుకున్నామండి? ఫ్యాన్ని చేసుకున్నాం, తయారు చేసుకొని ఇంటికి తెచ్చామంటే ఎందుకు తెచ్చాం? ఏందండి ఎవరు చెప్పరు ఏందండి? గాలి, ఎస్, మన గాలి రావడానికి మనం తెచ్చుకున్నాం, రైట్. స్టవ్ తెచ్చుకున్నామంటే ఎందుకు తెచ్చుకున్నాం అంటే అనవసరంగా అయితే తేలా, ఏదో ఉద్దేశంతోనే స్టవ్ తెచ్చావు, ఏదో ఉద్దేశంతోనే ఫ్యాన్ తెచ్చావు. ఇల్లు కట్టుకున్నావు, ఎందుకు కట్టుకున్నావు? ఇల్లు తన కోసం తను ఉండటానికి కట్టుకున్నావా, లేదా నువ్వు ఉండటానికి కట్టుకున్నావా? అంటే నువ్వు ఏది చేసినా నీకేదో ఒక విధంగా ఉపయోగపడిద్దని నీ కోసం చేసావా, లేకపోతే వాటి కోసం వాటిని చేసావా? మైండ్ బాగా పనిచేసిన వాళ్ళు చెప్పండి. ఆఖరి కూటానికి వచ్చినా నా కోసం వచ్చావా, నీ కోసం వచ్చావా? అంటే తమరు ఏది చేసినా ఇతరుల ప్రయోజనం అయితే ఉండదు, అంతా మన వ్యవహారమే. ఆ న్యాయమేలే. కష్టపడి మరి సంపాదించి డబ్బులు పెట్టి ఫ్యాన్ తెచ్చినా, టీవీ తెచ్చినా, ఇల్లు కట్టినా, ఏమయ్యా వాషింగ్ మిషన్ తెచ్చినా, స్టవ్ తెచ్చినా, బైక్ తెచ్చినా, సైకిల్ తెచ్చినా, కారు తెచ్చినా, ఇవన్నీ ఎందుకయ్యా? నీకోసం. Okay, right. ఇంత సృష్టి చేసి ఇందులో మనుషుల్ని పెట్టి ఇంత కథ నడుపుతున్నాడు దేవుడు ఎవరి కోసం? తమ్ముడా, చదువుకున్న తమ్ముడా, ఎవరి కోసం నానా? నీకోసమా ఆయన కోసమా? మరి ఈ లాజిక్ ఎందుకు మిస్ అయ్యారు మనోళ్ళు? ఆఖరికి దేవుడి దగ్గరికి వచ్చి కూడా దేవుణ్ణి కాకాపడుతుంది ఎవరి కోసమో తెలుసా? మన కోసమే. ఇది ఒరిజినల్. దేవుణ్ణి దువ్వుతుంది ఎవరి కోసమో తెలుసా? దేవుడికి భజన చేస్తుంది ఎవరి కోసమో తెలుసా? నేను నీకెందుకు, నీకు భజన బాగా చేస్తా, నన్ను నువ్వు కనిపెట్టు. అది ఏంది మనకు తినటానికి ఉండటానికి ఏ తక్కువ చేయొద్దు. నీకు ఎంత భజన కావాలో నీకు నన్ను అడుగు, నేను చేస్తావు. ఆఖరికి చేసే భజన వెనక కూడా మన స్వార్థం, మన ప్రయోజనం.
ఎప్పుడన్నా మనం దేవుని ముందు కూర్చొని, దేవా అసలు నువ్వు నన్ను ఎందుకు చేశావు దేవా, నేను నీ కొరకు ఏం చేయాలి తండ్రి, నువ్వు చెప్పు తండ్రి, నీ కోరిక తీరుస్తాను, నువ్వు చెప్పు తండ్రి, నువ్వు చెప్పింది చేస్తాను అని ఎప్పుడన్నా అడిగా? మోకరించిన దగ్గర నుంచి, దానికేం ప్రార్థన పేరు, మోకరించిన దగ్గర నుంచి తండ్రి నా కోరిక తీర్చవా, నా ఆశ తీర్చవా, నాకు అట్లా చేయవా, నాకు ఇట్లా చేయవా, నాకు అది ఇవా, నాకు ఇది ఇవా, నాకు అలా చేయి ఇలా చేయి, నా కోరిక తీర్చు, నేను అనుకున్నా జరిగించు అని ఏ పొద్దు కూడా నాకు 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 చేయని తప్ప నేను నీ కొరకు ఏం చేయాలని నన్ను నిర్మించావు నాయన, నా జన్మ వెనుక నీకున్న ఉద్దేశం ఏంటి తండ్రి, ఎందుకోసం నన్ను నిర్మించావు నాయన, నా కోసం ఎంత రిస్క్ ఎందుకు చేశావు దేవా, చెప్పు నాయన, నీ కోరికేంటో నేను తీరుస్తానని ఒక్కసారన్నా నీ కోరిక ఏమిటి దేవా నేను తీరుస్తానని అడిగావా? అడిగితే చెప్పు, సంతోషిస్తాను. దాదాపు చాలామందికి అసలు ఎలాంటి ప్రార్థనే ఉండదు. కానీ ఇది న్యాయమైన ప్రార్థన. మంచి మనస్సాక్షితో మూడు మెట్లు ఎక్కిన వ్యక్తి నాలుగో మెట్టు ఎక్కాలి. ఆ నాలుగో మెట్టు ఏంటంటే, నీ ఉనికి వెనక సృష్టికర్త ఉద్దేశం, నీ జన్మ వెనక సృష్టికర్త ఉద్దేశం. దీనికి చదువు ఉన్నోడా చదువు లేనోడా, కుర్రోడా ముసలోడా అన్న భేదం లేదు బ్రదర్. ఆడ మనిషా మగ మనిషా, పిల్లోడా పెద్దోడా అన్న భేదం లేదు. కొంతమందికి బాల్య దినముల్లోనే ఈ స్పృహ ఉంటుంది, కొంతమందికి తల మొత్తం తెల్లగైనా సిగ్గురాదు. స్తోత్రం, హల్లెలూయా.